సార్ నమస్తే.
నమస్తే అండి.
First of all congratulation Chandrababu Naidu గారు మీకు రాజకీయ నేపథ్యం లేకపోయినా కూడా మీ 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 మీద నమ్మకంతో thaballapalle ticket ఇచ్చారు మీకు. Once again congratulation.
Thank you so much.
Sir ఒక విషయం చెప్పండి, ఇంతకుముందు ఎప్పుడు కూడా మీరు రాజకీయాల్లో లేరు, ఎలా చంద్రబాబు నాయుడు గారు మీ మీద నమ్మకంతో మీకు ఈ టికెట్ ఇచ్చారని మీరు అనుకుంటారు?
ఒకటే అండి, చంద్రబాబు నాయుడు గారు మేము రాజకీయాల్లో లేము కానీ కానీ చంద్రబాబు నాయుడు గారితో టూ థౌజండ్ వన్ నుంచే మాకు అనుబంధం ఉంది. నేను కుప్పంలో పనిచేసినాను. ఆ రోజుల్లోనే ఆయన నాబార్డు వర్క్లో నేను పనిచేసినప్పుడు నన్ను అప్రిషియేట్ చేసిన ఒక ఎంప్లాయీలో నేను ఒకరిని. తర్వాత సాఫ్ట్వేర్ ఉద్యోగిగా చేసుకుంటూ బిజినెస్లోకి ఎంటర్ అయినాను. ఒక విజనరీ ఉన్న నాయకుడు కాబట్టి ఆయన నాలో ఏం చూసినాడో నిజంగా మీరు మీరు అడిగిన క్వశ్చన్ నా దగ్గర కూడా ఆన్సర్ లేదు. నేను ఇచ్చిన ప్రాజెక్టు, నేను ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్, మరీ ముఖ్యంగా మన నియోజకవర్గం స్థితిగతుల నుంచి చిన్నప్పటి నుంచి తిరిగిలాని ప్రాంతం కాబట్టి మొత్తం కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రాబ్లమ్స్ దగ్గర నుంచి నేను ఆయనకు ఒక ప్రాజెక్ట్ లాగా ఇచ్చినాను. మరి ముఖ్యంగా ఏంటంటే ఇప్పటి వరకు ఇండస్ట్రియల్ కారిడార్ లేని నియోజకవర్గం అంటే బహుశా మన నియోజకవర్గం అయి ఉండొచ్చు. రెండోది ప్రాసెసింగ్ యూనిట్స్, ఎందుకంటే మన నియోజకవర్గంలో ఎనభై నుంచి తొంభై శాతము అగ్రికల్చర్ ఫ్యామిలీస్ ఉన్నాయి. మనకు ఏవి పెద్దగా మున్సిపాలిటీలు లేవు, ఉన్నవంతా ఆరు మండల హెడ్ క్వార్టర్లు మాత్రమే, రెవెన్యూ ఉన్నది తక్కువ. కానీ మన దగ్గర నుంచి దోచుకుంటా ఉండేది ఎక్కువ, మనకున్న మైనింగ్స్ ఎక్కువ, ఏది గ్రానైట్ కానీ క్వార్ట్జ్ కానీ శాండ్ కానీ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఆయనకు వివరించడం జరిగింది. మా నియోజకవర్గాన్ని ఈ విధంగా మీ మనం అధికారం లేక రెండు నెలలు వస్తున్నాం కాబట్టి మనం అధికారం లేక వస్తే చేయాల్సిన ప్రణాళికలు కూడా ఆయనకు వివరించడం జరిగింది. మినిమం రెండు ఇండస్ట్రియల్ కారిడార్లు ఇవ్వాలని చెప్పినాను. ఎందుకంటే మనము ఎయిర్పోర్టుకు దగ్గరగా ఉన్నాం, సీపోర్టుకు దగ్గరగా ఉన్నాం. ఎయిర్పోర్ట్ మనకు దేవనహಳ್ಳಿ ఎయిర్పోర్ట్ హార్డ్లీ మనం మన కాన్స్టిట్యున్సీ నుంచి ఒక డెబ్బై ఎనభై కిలోమీటర్ల కంటే ఎక్కువ లేదు. సీపోర్ట్ చెన్నై కావచ్చు, కొత్తపట్నం కావచ్చు, రెండు కూడా ఒక నాలుగు నుంచి ఐదు గంటల జర్నీని అవుతుంది. మీరు కియా లాంటి సంస్థలు ఏడో అనంతపూర్లో ఇచ్చినారు, మాకంటే నూట నూరు కిలోమీటర్ల అవతలు ఇచ్చినారు. దాన్ని వివరించడం జరిగింది. అవన్నీ ఆయన కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలించి మళ్ళీ మమ్మల్ని మనల్ని పిలిచి పార్టీలో పార్టీలో చేర్చుకొని నువ్వు నువ్వు పార్టీకి పనిచేస్తావని అడిగినారు. ఖచ్చితంగా చేస్తాం సార్, మీ ఆశీస్సులు కావాలా మాకు, మీ ఆశీస్సులు ఉంటే మా నియోజకవర్గంలో ఇవన్నీ చేసి ఇవన్నీ మీరు హామీలు ఇస్తానంటే ఖచ్చితంగా మేము మీ పార్టీలోకి వచ్చి ఇవన్నీ చేసుకుంటామని మాట ఇచ్చాము. మరి ముఖ్యంగా మాకు బాధాకరమైన విషయం ఏంటంటే మూడు సార్లు మూడు సార్లు ముఖ్యమంత్రి అయిన మన రాయలసీమ బిడ్డ మన నియోజకవర్గానికి వస్తే ఒక దా ఒక ఇది జరగడం, అంగల్ అంగల్ ఘటన జరగడం అది చాలా బాధేసింది మాతో.
సార్, ఈ విషయం చెప్పండి, మీరు అట్టడుగు నుంచి ఈ స్థాయికి చేరుకున్నారు, ఎమ్మెల్యే స్థాయికి చేరుకున్నారంటే ఎంతో కృషి ఉంటే తప్ప ఇది చేయలేరు. దీని మీద మీరు ఎలా ఫీల్ అయ్యారు?
ఒకటండి, ఎమ్మెల్యే స్థాయికి చేరుకున్నాను అనేదాన్ని ఫీల్ అయ్యే కంటే భయంగా ఉంది. మరీ ముఖ్యంగా వీళ్ళు వీళ్ళ అభిమానం చూస్తా అంటే ఇప్పటి వరకు నా వ్యాపారాలు, నా చదువులు, నా ఉద్యోగాలు, నా నా ఫ్యామిలీ నా వరకే అయింది. కానీ రాజకీయం అంటే సోషల్ సర్వీస్. ఈ సోషల్ సర్వీస్లో ఒక డిపెండెన్సీ ఎక్కువ. ఎప్పుడు కూడా ఎదుటోళ్ళు కడుపు చూసినప్పుడే వాడే రాజకీయ నాయకుడు అవుతాడు. మనం చూడాల్సింది ఎదుటోని కడుపు. అది చూశాను కాబట్టి మనకు ఆయన ఈ అవకాశం ఇచ్చినాడు. ఖచ్చితంగా ఈ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దగలనని ఒక తీర్చిదిద్దగలని నమ్మకం ఉంది. మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఎవరెవరైతే ఉన్నారో, ఇంతకుముందు నా చాలా సంవత్సరాల నుంచి పనిచేసిన వాళ్ళందరూ వీళ్ళు చూపిస్తాన ఈ ఈ ఆప్యాయతను ఎప్పటికీ నా జన్మ జన్మలో గుర్తుంటుంది. నేను ఖచ్చితంగా వీళ్ళ కోసము పనిచేసి మంచి నాయకుడిగా పేరు తెచ్చుకొని వాళ్ళందరి కోసము వాళ్ళందరినీ రక్షించుకుంటానని చెప్తాను.
ఈ నియోజకవర్గంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ద్వారకనాథ్ రెడ్డి ఈ నియోజకవర్గం చిత్తూరు జిల్లాలోనే పేరు పొందిన వాళ్ళగా ఉన్నారు. వీళ్ళని ఎదుర్కొని మీరు రాజకీయం చేయగలుగుతారా?
ఒకటే అండి, ఎదుర్కొనేదంటే నా దృష్టిలో చాలామంది మీలాగే మీడియా వాళ్ళు అడిగారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, ద్వారకనాథ్ రెడ్డి కావచ్చు, వాళ్ళేం పైనుంచి దిగిరాలే, వాళ్ళు కూడా మనలాగే మనుషులే, ఏం కాదు ఎదుర్కొంటాం. ఎదుర్కొనేది ఎట్లా ఎట్లా ఎదుర్కోవాలనేది వాళ్ళ ప్రణాళికలు వాళ్ళకుంటే మా ప్రణాళికలు మనకు మాకున్నాయి. మాకు మా వెనకల బలమైన జనసేన తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారు. వీళ్ళను కరెక్ట్ వేలో కరెక్ట్ ప్లాన్ చేసుకొని ఖచ్చితంగా ఎదుర్కొంటాం. ఏ విధంగా అయినా ఎదుర్కొంటాం, యా యా వైపు నుంచి వచ్చినా ఎదుర్కొంటాం.
తంబాలపల్లెలో మహామహా నాయకులు అందరూ ఉన్నారు, వీళ్ళందరినీ మీరు కలుస్తున్నారా?
అందరినీ కలుస్తున్నాం. మన మహామహా ముందు మన దగ్గర ఎంతమంది మన దగ్గర పనిచేసినారో, తెలుగుదేశం పార్టీలో పనిచేసినారో ప్రతి నాయకుడిని నేను కలుపుకొని పోతాను. ఖచ్చితంగా వాళ్ళందరూ మన మనకు
ఇక్కడ ఇంకో విషయం సార్, నిన్నటి నుంచి మీ మీద సోషల్ మీడియాలో చాలా ట్రోల్స్ వస్తున్నాయి. ఈ జయచంద్రారెడ్డి పెద్దిరెడ్డి మనిషి అన్నీ చెప్పని మీరు పెద్దిరెడ్డితో ఉన్న ఫొటోస్ కానీ అవన్నీ కూడా ఇప్పుడు ట్రోల్ చేస్తున్నారు. దీని మీద మీ సమాధానం?
అవునండి, నేను కూడా ఇందాక ప్రెస్ మీట్ అదే పెట్టాను. నాకు అర్థం కాని విషయం ఏంటంటే పిల్ పిల్లలు మొలకలచెరువు యూత్ క్రికెట్ ఆడుకుంటామంటే వాళ్ళకు స్పాన్సర్షిప్ చేయడం, స్పాన్సర్షిప్ చేస్తే ఒక ఎమ్మెల్యేగా వాళ్ళు చీఫ్ గెస్ట్ని పిలిచినారు, మనము వాళ్ళకి ట్రోఫీ ఇచ్చినాం. కరోనా టైంలో ముఖ్యంగా అందరికీ తెలిసిన విషయం ఎలాంటి పరిస్థితి, కానీ కరోనా టైంలో చాలా ఎంతమందికి తెలుసో కానీ నేను చాలా డొనేషన్స్ ఇచ్చినాను. ఈవెన్ పోలీసుల దగ్గర నుంచి వాళ్ళు మన వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకి కానీ ఫుడ్ దగ్గర నుంచి ఇచ్చినాను. దాంట్లో భాగంగా పంచాయతీ వర్కర్లకు మనం డొనేట్ చేసినాం రైస్ ఇవన్నీ. ఆ ఫోటోలు ఉన్నాయి. ఇవి తీసుకొని నాకు పెద్దిరెడ్డి ఫ్యామిలీతో ఏదో సంబంధం ఉంది, పెద్దిరెడ్డి ఫ్యామిలీతో సంబంధం. మీడియా ముఖంగా నేను ఒకటే చెప్తాను, నాకు నిజంగా పెద్దిరెడ్డి ఫ్యామిలీతో వ్యాపారాలు ఉంటే వ్యాపారాలు ఉంటే నేను ఈరోజే ఈరోజే నా తల తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఎవడైనా కానీ నిరూపించమనండి. నిరూపణ లేని ఊరికే ఏదో ఫోటోలు పెట్టుకొని చేయడం చాలా తప్పది. ఎవరు ఎన్ని ఆరోపణలు చేసినా నా నా కుటుంబం ఏదైతే ఉందో తెలుగుదేశం కుటుంబం కానీ జనసేన కుటుంబం నమ్మరు. ఇవంతా ఏంటంటే నన్ను నాకున్న ఆదరణను, నాకు వస్తాను ఈ ఆదరణ తట్టుకోలేక ఈరోజే ఓడిపోయినామని ఒప్పుకోలేక ఈ చేస్తున్నారు. వాళ్ళు నిజంగా ఒప్పుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతే చాలా మంచిది, లేదంటే ఖచ్చితంగా మా వాళ్ళు చాలా ఘోరంగా ఓడిస్తారు.
ఏంటి ద్వారకనాథ రెడ్డిని తంబాలపల్లి నియోజకవర్గం నుంచి మీరు పరిగెత్తించి ఇది చేస్తారా మీరు?
పరిగెత్తి తరిమాల్సిన అయితే రన్నింగ్ రేస్ కాదు. ఖచ్చితంగా మా ఓటర్లు బుద్ధి చెప్పి వాళ్ళని ఇక్కడి నుంచి ఈ కా ఈ కాన్స్టిట్యున్సీ నుంచి ఖాళీ చేపిస్తారు.
Okay sir, thank you. మీ మీరు ఈ ఎమ్మెల్యేగా గెలిచి తంబాలపల్లి నియోజకవర్గానికి అభివృద్ధి చేయాలని చెప్పని మనసారా G nine news నుంచి కోరుకుంటున్నాను. Thank you sir.